తుల్జాపురం తెలియని పవర్ఫుల్ పాజిటివ్ ఎనర్జీ ఎక్కడ. వెళ్ళిన వారికి ఈ పని అవ్వదని లేదు, అంత నమ్మకం ఆ అమ్మవారి పైన. లోకాల్లే ఏలే జగన్మాత మహారాష్ట్ర మహారాణి తుల్జాపురంలో ఉన్నాం మేమైతే. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. మేమైతే త్రీకి లేచి ఫోర్ ఓ క్లాక్ దర్శనంలో నిలబడ్డాము. ఆ అమ్మవారిని అయితే అరగంట సేపు అలాగే చూస్తున్నా నేనైతే, కళ్ళలోకి వెళ్ళి వాటర్ వచ్చాయి. అంత అద్భుతమైన రూపం తనది. నిజంగా ఇలాంటి మంచి వీడియోతో మీ ముందున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలానే ఆ అమ్మ అనుగ్రహం అందరిపైన ఉండాలి, మమ్మల్ని ఎల్లప్పుడూ ఇలాగే కరుణిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తుల్జాపురంకి వెళ్ళిన వారైతే ఈ బ్యాంగిల్స్ డెఫినెట్గా పెట్టుకోవాలి, చాలా బాగుంటాయి. నేనైతే డజన్ తీసుకున్నాను. ఎలా అనిపించిందో వీడియో డెఫినెట్గా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.